హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరికీ sankranti శుభాకాంక్షలు. ఇదే టబ్బా పండుగ అయిపోయిన పది రోజుల తర్వాత శుభాకాంక్షలు చెప్తుంది అనుకోకండి. హైదరాబాద్ నుంచి మేము ఊరెళ్ళేది అదంతా కూడా వీడియో తీశాను, కానీ ఊరెళ్ళిన తర్వాత అస్సలు టైం దొరకలేదు ఎడిట్ చేసి అప్లోడ్ చేద్దామంటే. అందుకే ఇంకంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మేమైతే ఊరికి పదో తేదీన స్టార్ట్ అయినాము. అస్సలు టికెట్స్ దొరకలేదండి. అసలు ఊరు వెళ్తామో లేదో అనుకున్నాం, కానీ మా తమ్ముడు అయితే ఎలాగో అలాగా తత్కాల్లో టికెట్ బుక్ చేసినాడు, అందుకే వెళ్తున్నాము. ఇంకా ఊరు టికెట్స్ దొరకలేదని ఒక బాధ అయితే, ఊరు వెళ్ళే ముందు ఈ బట్టలు సర్దుకోవడం ఒక పెద్ద పని అనమాట. ఇంకా ముందు రోజు నైట్ నుంచి బట్టలు సర్దుతూనే ఉన్నాను. ఇంకా ఆ రోజు కూడా సర్దుతూనే ఉన్నాను అనమాట. వెళ్ళిన దాకా ఆ బట్టలు సర్దుకోవడమే పని అవుతుంది. ఇంకా ఊరికి స్టార్ట్ అయ్యే రోజు అయితే అస్సలు ఖాళీయే ఉండదన్నమాట. మార్నింగ్ టిఫిన్ చేసుకోవాలా, అవి గిన్నెలు కడుక్కోవాలి, మధ్యాహ్నం లంచ్కి, మళ్ళీ ట్రైన్లో నైట్ డిన్నర్కి కూడా మధ్యాహ్నమే రెడీ చేసి అంతా పెట్టుకోవాలి కదా. ఇంకా ట్రైన్ ఎక్కేదాకా అస్సలు ఖాళీయే ఉండదు ఆ రోజు. అందుకే స్కూల్కి సెలవు పెట్టేశాను. మా పిల్లలు కూడా హాఫ్ డే స్కూల్కి వెళ్ళి వచ్చారనమాట ఆ రోజు. ఆ రోజు అయితే వెజ్ బిర్యానీ చేసేసాను మధ్యాహ్నానికి. ఇంక నైట్కి కూడా ట్రైన్లో తినడానికి బాగుంటుంది కదా అని చెప్పి మొత్తము వెజ్ బిర్యానీ చేసేసాను, రెండు పూటలకు సరిపోయేలాగా. దాంతో పెరుగు చట్నీ ఉంటుంది కదా, కచంబరు, అది చేశాను. ఇక్కడైతే బ్యాగ్ సర్దుతున్నాను. Plates, spoons, fruits, Lay's packets ఏవైతే తినడానికి ఉంటాయో అవన్నీ కూడా వేస్తాము. ట్రైన్లో పిల్లలు అడుగుతారు కదా. ఇంకా ట్రైన్లో వచ్చేవి ఏవైనా కొందాము అంటే చాలా కాస్ట్ చెప్తారు. అలాగని కొనకుండా ఉండము, ఏదో ఒకటి అందులోకి వచ్చిన తర్వాత కొనకుండా ఉండము. కానీ ఇంటి దగ్గర కూడా కొన్ని ఉంటే తీసుకెళ్ళామన్నమాట. బ్యాగులన్నీ సర్దేసి పెట్టుకున్నాము. క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా పిల్లలు చూడండి గొప్ప సరదా పడిపోతున్నారు. టూ ఇయర్స్ నుంచి మేము సంక్రాంతికి ఊరు వెళ్ళలేదండి. ఈ సంవత్సరం అయితే ఖచ్చితంగా ఎలాగైనా ఊరు వెళ్దాము అని చెప్పి డిసైడ్ అయినాము. ఎందుకంటే పిల్లలకి స్కూల్స్ చాలా హాలిడేస్ వచ్చాయి కదా, టెన్ డేస్ వచ్చాయి. నార్మల్గా అయితే ఫైవ్ డేస్ ఫోర్ డేస్ వస్తాయి అంతేనే. కానీ ఈసారి వీకెండ్స్ కూడా కలిసి రావడంతో టెన్ డేస్ హాలిడేస్ వచ్చాయి. ఇంకా క్యాబ్ వచ్చింది, క్యాబ్కి ఎక్కినాము. ఇక్కడ చూడండి అల్లం మొక్క తింటున్నాను కదా, అస్సలు నాకైతే క్యాబ్ పడదండి. క్యాబ్ ఎక్కినానంటే వామిటింగ్సే అయిపోతాయి. అందుకని చెప్పి నిమ్మకాయ అయినా ఇలా అల్లం ముక్క అయినా పట్టుకుంటాను. నిమ్మకాయలు మా ఇంట్లో లేవు ఆ రోజు, అయిపోయాయి. అందుకని చెప్పి ఏదో ఒకట్లే అని అల్లం ముక్క పట్టుకున్నాను. ఇక్కడ మా అమ్మాయి కూడా చూడండి అలా చూస్తుంది, కానీ తనకు కూడా అస్సలు కారు ఎక్కిందంటే వామిటింగ్స్. అందులోనూ మేము మధ్యాహ్నము తిన్న వెంటనే బయలుదేరిపోతాం కదా, అంటే ఫోర్ ఫోర్ థర్టీ ఫైవ్కి అలా ట్రైన్ ఉంటుంది. ఇంక మేము తిన్న వెంటనే టూకి టూ థర్టీకి అలాగా స్టార్ట్ అయిపోతాం అనమాట. మా ఇంటి నుంచి సికింద్రాబాద్ వన్ అవర్కి ఎక్కువే ఉంటుంది. అందుకని ముందే వెళ్ళిపోతాము. ఇంక తిన్న వెంటనే ఈ క్యాబ్ ఎక్కడము, ఆ లోపల ఆ సీట్స్ వాసన అదంతా కూడా మాకు కడుపులో బాగా తిప్పేస్తుంది. అందుకని ఆ క్యాబ్ ఎక్కిన వెంటనే కళ్ళు మూసుకుంటాము. మళ్ళీ స్టేషన్ వచ్చిందంటే కళ్ళు తెరుస్తాను నేనైతే. మా నాయుడు చూడండి ఎలాగ ఆవలింతలు తీస్తున్నాడు. ఆడు కారు ఎక్కిన వెంటనే పడుకుండిపోయాడు. ఇప్పుడే లేచాడు ఫ్రెష్గా. కానీ వాడికైతే వామిటింగ్ సెన్సేషన్ ఏమీ ఉండదండి. నాకు మా అమ్మాయికి ఫుల్గా వామిటింగ్స్ అయిపోతాయి. అసలు లోపల తిప్పేసి ఒక రకంగా అయిపోతాం అన్నమాట. ఇంకెక్కడ చూడండి, విశాఖ ట్రైను రెడీగా ఉంది ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీద. కాకపోతే దానికి మాకు టికెట్స్ దొరకలేదండి. లేకపోతే డైరెక్ట్గా వెళ్ళి మా ఊరు పక్కన దిగేవాళ్ళము. ఆ రోజైతే మాకు గోదావరికి అయ్యిందండి రిజర్వేషను. వైజాగ్ వరకు వెళ్ళాలి. వైజాగ్లో దిగి వేరే ట్రైన్ కానీ లేకపోతే బస్సు కానీ ఎక్కి మళ్ళీ మా ఊరు వెళ్ళాలన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, మేము ట్రైన్ ఎక్కిపోయాము. మాకైతే అప్పర్ బెర్త్లు వచ్చినాయండి. అప్పర్ బెర్త్లు సమ్మర్ సీజన్లో కొంచెం వేడిగా ఉంటుంది, గాలి తగలదని మాటే కానీ ఈ వింటర్ సీజన్లో అయితే అప్పర్ బెర్త్లంత సుఖం ఇంకొకటి ఉండదు. ఎందుకంటే ఈ పండగ సీజన్లో జనాలు ఫుల్గా వస్తారు కదా, అసలు రిజర్వేషన్ అయినా మనకు కూర్చొనివ్వరు, వాళ్ళు వచ్చి కూర్చుండిపోతారనమాట. ఇంక ఈ పైన అయితే ఎవ్వరు రారు, ఎక్కి కూర్చోరు, మన ప్లేసులు మనకే ఉంటాయి. అందుకే మాకైతే చక్కగా రెండు అప్పర్ బెర్త్లు అయినాయి అన్నమాట. ఇంకా అక్కడే కూర్చొని హ్యాపీగా తినేసాము. కింద అయితే తినడానికి కూడా సరిగా ఉండదన్నమాట ఈ జనాలతోటి. ఇంకా పైన కాబట్టి ప్రశాంతంగా ఫ్రీగా తినగలిగినాము. అయినా ట్రైన్లో ఎక్కువగా నాకు తినడానికి ఇష్టం ఉండదు. ఆ క్యారేజ్ బాక్సులు తీసుకోవాలి, ఆ పేపర్ ప్లేట్స్ అవన్నీ అస్సలు కన్వీనియంట్గా ఉండదండి. కాకపోతే తినాలి కదా, మనమైతే ఆకలితో ఉండిపోతాం కానీ పిల్లలు ఉండరు కదా, అందుకని చెప్పి వాళ్ళ కోసమైనా తీసుకెళ్తాను ఫుడ్. ఇంకెక్కడ next day morning seven thirty కల్లా దిగిపోయామండి వైజాగ్లో. మా తమ్ముడాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఎలాగో వేరే బస్సు మారాలి, లేకపోతే ట్రైన్ ఎక్కి మా ఊరు వెళ్ళాలి. అదేదో ఒకరోజు మా తమ్ముడాళ్ళ ఇంట్లో ఉండి వెళ్దాంలే అని చెప్పి ఇంక మా తమ్ముడాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి మా తమ్ముడు టిఫిను అవి అన్నీ తెచ్చి పెట్టాడు రెడీగా. నాకైతే ఊరెళ్తే ఫస్ట్ గింజన్నం మీదే మనసు పడుతుంది. అందుకే వాళ్ళందరూ టిఫిన్ తింటే నేను మాత్రం గింజన్నం తిన్నాను. ఇక్కడ చూడండి, మా నాయుడేమో అమ్మ నాకు కూడా కొంచెం గింజన్నం పెట్టమ్మా అని వస్తున్నాడు. వాడు కూడా కొంచెం గింజన్నం తిన్నాడు. ఇంక మేము వస్తున్నామని మా తమ్ముడు వేడి నీళ్ళ కోసం హీటర్ పెట్టి రెడీగా ఉంచినాడు. మా మరదలు అయితే ప్రెగ్నెంట్ అండి, అందుకే ఇక్కడ లేదు, ఊర్లో మా అమ్మల ఇంట్లో ఉంది. ఇంక మా తమ్ముడు ఒక్కడే ఇక్కడ ఉంటున్నాడు. ఇంకా ఇద్దరు పిన్నులు కూడా ఇక్కడే ఉంటారు. ఇంక మా తమ్ముడు ఇంటికి రాగానే మా నాయుడు చూడండి ఒక పెద్ద బుక్కు పెన్ను పెట్టేసి ఆడుకుంటున్నాడు. ఒక్కడవే ఏం ఆడుతున్నావురా అంటే టీటీ గేమ్ ఆడుతున్నాను అన్నాడు. అంటే ఏంట్రా అంటే నైట్ టీటీ వచ్చి వాళ్ళందరికీ ఫైన్లు రాశాడు కదమ్మా, నేను కూడా ఇక్కడ అందరి పేర్లు రాసి ఫైన్లు రాశాను చూడు, ఎంతమంది టికెట్స్ తీసుకోకుండా ట్రైన్ ఎక్కారు చూడమ్మా అని చూపిస్తున్నాడు. ఎంతకీ ఆ పేర్లు ఎవరివంటే నాది, మా తమ్ముడిది, ఇంకా వాడికి తెలిసిన నేమ్స్ అన్నీ రాసి పెట్టాడు అనమాట.
ఇంకా ఇదైతే ఈవినింగ్ నుంచి అండి వీడియో. మా పిన్నల ఇంటికి వెళ్ళాము. ఆ పక్కనే ఉంటారనమాట. మధ్యాహ్నము లంచ్కి మా పిన్నల ఇంటికి వచ్చేయమని చెప్పింది మా పిన్ని. ఇంకెళ్ళి వాళ్ళ ఇంట్లో లంచ్ చేసేసి బీచ్కి వెళ్దామని చెప్పి బయలుదేరినాము. వైజాగ్లో దిగిన తర్వాత బీచ్కి వెళ్ళకుండా అస్సలు రాలేం కదా, అందుకే ఇంకా ఆ రోజు ఎలాగో ఉంటాం కదా అని చెప్పి బీచ్కి అయితే స్టార్ట్ అయినాము. మాతో పాటు మా పిన్ని, ఇంకో పిన్ని వాళ్ళ అమ్మాయి అందరూ వచ్చినారండి. ఇంకా బీచ్కైనా ఒక సినిమాకైనా అందరము కలిసి వెళ్తేనే సరదాగా ఉంటుంది కదా. ఏదో ఒకరిద్దరం వెళ్ళాము చూసి వచ్చినామంటే అస్సలు సరదా ఉండదు. అందరము కలిసి వెళ్తేనే సరదాగా ఉంటుంది. ఇంక ఇక్కడ బయటికి రాగానే మా పిన్ని అయితే మా పిల్లలకి ఐస్ క్రీమ్స్ కొనిచ్చింది. మా పిల్లలంటే అందరికీ చాలా ఇష్టమండి. ఎందుకంటే మా ఫ్యామిలీలో నేనే పెద్దదాన్ని. మా అమ్మ వాళ్ళందరూ కూడా ఒక ఐదుగురు అక్షచెల్లెళ్ళు. వాళ్ళందరికంటే మా అమ్మే పెద్దదనమాట. ఇంక నాకే ఫస్ట్ పెళ్ళయింది, పిల్లలు కూడా మా వాళ్ళే ఫస్ట్ అనమాట. అటు మా తమ్ముడాలకు కూడా ఈ మధ్య పెళ్ళయింది, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది పెళ్ళిళ్ళు అయ్యి. ఇంక వాళ్ళకు కూడా పిల్లలు లేరు. అందుకే ఎటు చూసినా మా పిల్లలే కదా కొంచెం ముందు పుట్టిన వాళ్ళు, అందుకే అందరికీ వీళ్ళంటే అంత ఇష్టం అనమాట. ఇంక ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఇదైతే telugu తల్లి ఫ్లైఓవర్ అండి, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఉంటుంది కదా అదనమాట. ఇంకా ఇక్కడ చూడండి, I love Vizag అని రాసింది. ఇక్కడ దిగి ఫోటోలు దిగుదాము అనుకున్నాం కానీ బుక్ చేసుకున్న ఆటో కదా, మధ్యలో అలాగ ఆపరనమాట. ఇంకా మా ఆయన కూడా కోప్పడ్డారు, ఎక్కడ చూసినా నీకు ఫోటోలు ఫోటోలు అంటావని. సరే ఇంకేం చేస్తామని ఇంకెళ్ళిపోయామన్నమాట బీచ్కి. నేనైతే ఆటో ఆయనకు చెప్పాను, కేజీహెచ్ ముందు నుంచి వెళ్దాం భయ్యా అంటే, ఆయనేమో మ్యాప్ ఎలా చూపిస్తే అలా వెళ్తాం కానీ అలా మీరు చెప్పినట్టు రామండి అనేసాడు. ఎందుకంటే కేజీహెచ్ నుంచి ఆ బీచ్కి వెళ్ళే ఆ వ్యూ అయితే చాలా బాగుంటుంది, బాగా కనిపిస్తుంది ఆ వ్యూ అయితే. ఇంకా అలా తీసుకెళ్ళమంటే ఆయన తీసుకెళ్ళలేదు, ఇంకా వేరే రూట్లో తీసుకెళ్ళాడు అనమాట. ఇంక ఇక్కడ చూడండి బీచ్ ఒడ్డున ఎంత ప్రశాంతంగా ఉందో. నాకైతే ఎన్ని బీచ్లున్నా వైజాగ్ ఆర్కే బీచ్ అంటే చాలా ఇష్టం అండి. అప్పుడు చదువుకున్నప్పుడు కూడా ఈ బీచ్కి ఎవ్రీ వీక్ ఒకసారి అయితే వచ్చేదాన్ని ఫ్రెండ్స్తో కలిసి, చాలా సరదాగా ఉండేది. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో బీచ్. ఇంకా ఫుల్గా జనాలు అటువైపు ఉన్నారు కానీ మేము ఎప్పుడు ఇంత ముందుకు రాలేదు కదా అని చెప్పి కొంచెం ముందుకు అయితే వచ్చాము. చాలా ప్రశాంతంగా ఉంది అసలు. ఆ వ్యూ ఉంటుంది చూసారా, ఆ ఒక పక్క బీచ్ ఉంటుంది, ఒక పక్క రోడ్డు. ఇంకా ఆ రోడ్డు మీద అలా వెళ్తుంటే బీచ్ అలాగా పక్క నుంచి బీచ్ కనిపిస్తూ ఉంటుంది. ఆ వ్యూ చాలా బాగుంటుంది అనమాట. ఇంకెక్కడ ఈ చెట్లు అయితే హుదూద్ తుఫాన్కి కొట్టుకొచ్చిన చెట్లు అంట, నాకు తెలీదు, మా తమ్ముడు ఎప్పుడో చెప్పాడు. ఆ చెట్లు అయితే ఇలా ఉన్నాయి. ఇది ఒక చిన్న పార్క్ లాగా ఉందన్నమాట. ఈ బీచ్లో హార్స్ రైడింగ్ కూడా ఉందండి. డబ్బులు ఇస్తే గుర్రం మీద ఎక్కించి కొంచెం దూరం తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తారు. నాకు ఈ హార్స్ రైడింగ్ చూస్తే విన్నర్ సినిమాలో అలీ గారే గుర్తొస్తారు. ఎందుకంటే ఆ మూవీలో అలీ గారు ఆర్కే బీచ్ గురించి ఒక డైలాగ్ చెప్తారు కదా, ఆర్కే బీచ్లో హార్స్ రైడింగ్ రేట్ పెంచేశారంటే అది ఎప్పుడు జరిగింది, నేనున్నప్పుడు తక్కువ ఉండేది కదా అని ఒక డైలాగ్ చెప్తారు. నాకైతే ఆ మూవీ చూసినప్పుడల్లా ఆర్కే బీచే గుర్తొస్తుంది, ఈ బీచ్కి వచ్చినప్పుడల్లా ఆ డైలాగ్ గుర్తొస్తుంది అనమాట.
ఇక్కడ చూడండి, ఇంక వచ్చిందే లేటా అన్నట్టు మా ఆయన, మా పిల్లలు అందరూ ఇంక బీచ్లోకి దిగిపోయారు. ఇక్కడేమో ఫోటోలు కూడా తీస్తున్నారు కదా కెమెరాతోని. ఆ ఫోటో మనకి ఫోటో ఇవ్వరండి, మనకి వాట్సాప్ నెంబర్ చెప్తే అందులోకి పంపిస్తారు. మనకి ఏ స్టిల్ కావాలంటే ఆ స్టిల్ తీసి మనకి వాట్సాప్లో పంపిస్తారట, ఫోటో ఇవ్వరు చేతికి. ఇక్కడ మా నాయుడైతే ఇంకా బీచ్కి వచ్చి నుంచి ఆడుతూనే ఉన్నాడు. అసలు చల్లగా ఉందన్నమాట వాతావరణము. ఇంక తడుస్తున్నాడు. బట్టలు కూడా మేము తీసుకురాలేదు. అందుకే మా అమ్మాయి చూడండి కొంచెం ప్యాంట్ అది పైకెత్తేసి ఆడుకుంటుంది, కానీ మా నాయుడు అయితే మొత్తం తడిచిపోయాడు. చాలా చలేస్తుంది. ఇంక ఇంటి వరకు వెళ్ళాలిరా అని చెప్పిన అస్సలు వినలేదన్నమాట. ఏం కాదమ్మా అని చెప్పి ఇంక ఫుల్గా ఎంజాయ్ చేసినాడు. పిల్లలకి అదేటో కానీ బీచ్ అంటే చాలు అంత సరదా పడిపోతారు. ఇంక మేము ఈ బీచ్కి రావడానికి కారణం కూడా మా పిల్లలే అన్నమాట. ఇంక వైజాగ్లో దిగినప్పటి నుంచి అమ్మ బీచ్కి బీచ్కి అంటున్నారు. ఇంకెందుకులే వాళ్ళ సరదా కాదనడం అని చెప్పి బీచ్కి వచ్చాము. ఇంక ఈ బీచ్ పక్కన అలా నడుస్తూ ఉంటే ఆ కెరటాలు వచ్చి కాళ్ళకు తగులుతుంటే ఆ ఫీల్ అస్సలు చెప్పలేం మాటల్లో. నాకైతే చాలా హాయిగా అనిపిస్తుంది. కానీ నాకైతే ఆ వాటర్లో తడవాలంటే అస్సలు నచ్చదు. కానీ కొంచెం అలాగ కాళ్ళు తడిచే వరకు ఉంచుతా అంతేగాని, కొందరు బీచ్ అంటే చాలు ఫుల్గా తడిసిపోయి స్నానాలు అవి చేస్తారు కదా, నాకైతే బీచ్లో తడవడం అస్సలు ఇష్టం ఉండదు. ఏదో అలా కాళ్ళు తడుస్తాయి కదా అంతవరకు అయితే ఓకే. కానీ ఆ బీచ్లో కూర్చొని ఆ వ్యూ అంతా బాగా ఎంజాయ్ చేస్తాను, నాకు చాలా ఇష్టం అనమాట. అందులోనూ వైజాగ్ ఆర్కే బీచ్, ఆ రోడ్డు పక్కన ఆ గట్టు మీద కూర్చొని అలా సముద్రం వైపు చూస్తూ ఉంటే ఆ ఫీలే వేరుంటుంది. ఎవరైనా వైజాగ్ వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఎవరైనా ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూడండి వైజాగ్ బీచ్ ఒకసారి, చాలా బాగుంటుంది. ఇంకా ఆడుకోవడం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మురి మిక్సర్ అమ్ముతుంటే తీసుకొని తింటున్నాము. ఆ మురి మిక్సర్ ఏమో మనం ఇంట్లో చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుంది. ఇక్కడేమో ముప్పై రూపాయలు ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చి కొన్నామన్నమాట. ఒక ప్యాకెట్ థర్టీ రూపీస్. మా అమ్మాయి అయితే తింటుందే కానీ, అమ్మ నేను చేస్తే ఎంత బాగా చేస్తాను కదా, అది కూడా ఫ్రీగా తినొచ్చు ఇంట్లో, ఇక్కడ థర్టీ రూపీసా అని అంటుంది. ఆ రేట్ సంగతి పక్కన పెడితే ఇలా బీచ్లో కూర్చొని అలా తింటూ ఉంటే చాలా హాయిగా అనిపించింది. ఇంకా అదే తినడం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి బయటకు వచ్చినాము. ఇక్కడేమో మొక్కజొన్న పొత్తులు కాలుస్తుంటే ఒక రెండు మొక్కజొన్న పొత్తులు తీసుకున్నాము. అవైతే అందరూ తింటామని తీసుకున్నారు కానీ వాళ్ళెవ్వరూ తినలేదు, కొంచెం కొంచెం తినేసి నాకే ఇచ్చారనమాట. ఇంక రిటర్న్ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే బస్సు ఎక్కామండి. ముందు ఆటో ఆయన కేజీహెచ్ ముందు నుంచి తీసుకురాలేదు కానీ బస్సు అయితే కేజీహెచ్ ముందు నుంచే వెళ్ళింది. ఇదిగోండి, ఇదేనమాట కేజీహెచ్ కింగ్ జార్జ్ హాస్పిటల్. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అండి. మా పిల్లలు కూడా ఇంక బస్ జర్నీ చాలా బాగా ఎంజాయ్ చేసినారు. చూడండి, మా అమ్మాయి అయితే విండో పక్కన సీట్ కావాలని ముందుకెళ్ళి కూర్చుని మొక్కజొన్న పొత్తు తింటుంది. sankranti పండగ కదా, అందుకే అక్కడక్కడ ముగ్గుల పోటీలు అవి పెట్టారు. వాళ్ళందరూ అక్కడ ముగ్గులేస్తున్నారు. తర్వాత షాపింగ్ మాల్స్ అయితే అస్సలు ఖాళీ లేవండి, చాలా రష్గున్నాయి. ఇదంతా కూడా జగదాంబ సెంటర్ ఏరియా, ఇదంతా షాపింగ్ ఏరియా అన్నమాట. మనకి చార్మినార్, కోటి ఎలాగో హైదరాబాద్లో, వైజాగ్లో జగదాంబ సెంటర్ అలా అన్నమాట.
ఇంక ఈ జనాలందరినీ ఇలా చూస్తుంటే sankranti పండుగ అంతా ఇక్కడే ఉందేమో అనిపించింది. రెండు కళ్ళు సరిపోలేదన్నమాట ఈ జనాలందరినీ చూస్తుంటే. ఇంకా ఇంక మేము మా తమ్ముడాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అలాగ అయ్యిందండి. ఇంకా నెక్స్ట్ డే బయలుదేరి మా ఊరు వెళ్ళిపోయాము. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.